AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని గరిష్ట ప్రయోజనం పొందేలా అవగాహన కల్పించడమే ధాన్యం కొనుగోలు అవగాహన సదస్సుల ముఖ్య ఉద్దేశమని పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం తాడేపల్లిగూడెం మండలం మాధవరం గ్రామంలో కమ్యూనిటీ హాల్లో ఖరీఫ్ 2025-26 సీజన్ ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు జిల్లా జాయింట్ కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జెడ్ వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రైతులు పండించిన ధాన్యాన్ని రైతు సేవా కేంద్రాల ద్వారా అమ్ముకొని మద్దతు ధర పొందాలన్నారు. తాడేపల్లిగూడెం మండలంలో అక్టోబర్ 10 లోపు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తామన్నారు. రైతులు దళారులు, మధ్యవర్తులు చేతులు నష్టపోకుండా, ఎటువంటి మోసాలకు తావు లేకుండా రైతు సేవా కేంద్రాల ద్వారా మాత్రమే ధాన్యాన్ని అమ్ముకోవాలన్నారు. రైతులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని గరిష్ట ప్రయోజనాలు పొందేలా అవగాహన కల్పించడమే ధాన్యం కొనుగోలు అవగాహన సదస్సులు ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ సందర్భంగా రైతులకు ధాన్యం తేమ శాతంలో ఎదురవుతున్న సమస్యలను జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకురాగా, తేమ శాతం, బరువు, నాణ్యత వంటి అంశాలపై రైతు సేవా కేంద్రాల వద్ద నిర్ధారించిన తేమ శాతం మాత్రమే పరిగణనలోకి తీసుకోబడుతుందని, దీనిపై ఎటువంటి సమస్యలు ఉన్న మండల స్థాయి అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలన్నారు. ధాన్యం కొనుగోలు నిమిత్తం సరఫరా చేసే గోనె సంచులు నాణ్యతను ముందుగా చూసుకునే రైతులు తీసుకుని వెళ్లాలన్నారు. FAQ నిబంధనల ప్రకారం ధాన్యాన్ని సిద్ధపరిచి ప్రభుత్వం ద్వారా మద్దతు ధరకు అమ్ముకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి రైతులకు సూచించారు. అనంతరం ధాన్యం కొనుగోలు సమాచారాన్ని తెలియజేసే కరపత్రాలను జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ బాను, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేశ్వరరావు, తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, మండల వ్యవసాయ శాఖ అధికారి నారాయణరావు, గ్రామ సర్పంచ్ సూర్యకుమారి, కృషి అమృత భారత్ చైర్మన్ నరేష్, రెవెన్యూ, వ్యవసాయ, పంచాయతీ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.